మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధాన్ని వీక్షించటానికి సంజయుడికి ఒక దివ్య వరాన్ని అందిస్తాడు వేదవ్యాసుడు. వేదవ్యాసుడు ధృతరాష్ట్రుడికి యుద్ధంలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు చెప్పు అంటూ దివ్య దృష్టిని అందిస్తాడనమాట సంజయుడికి. అయితే 18వ రోజు యుద్ధంలో శల్యుడు చనిపోగానే ఆ వరం అక్కడితో అయిపోతుంది. సంజయుడు కూడా యుద్ధ భూమిలో కనిపించటంతో ధృష్టద్యుమ్నుడు, శిఖండి అతనిని కౌరవసేన కింద లెక్కగట్టి అతనిని కూడా బంధించి ప్రాణాలు తీయబోతారు. అయితే అప్పుడే వేదవ్యాసుడు వచ్చి సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరించడానికి మాత్రమే ఇక్కడ ఉన్నాడు అని అతనిని విడిపించమని చెప్తాడు. అప్పుడు ధృష్టద్యుమ్నుడు సంజయుడిని వదిలేస్తాడు. అప్పుడు సంజయుడు వెళ్ళి ఆ 18వ రోజు యుద్ధం గురించి, దుర్యోధనుడు పారిపోయి ఎక్కడ దాక్కున్నాడు అనే విషయం గురించి ధృతరాష్ట్రుడికి చెబుతాడనమాట. అంటే ఎప్పుడైతే యుద్ధం అంతమవుతుందో అప్పుడు ఆ వరం పోతుంది అని. ఎప్పుడైతే దుర్యోధనుడు పారిపోయాడో అప్పుడే ఆ యుద్ధం పూర్తయిపోయినట్టు సంజయుడి ప్రకటన మనకు తెలుస్తుంది.